Praise the Lord. దేవునికి మహిమ కలుగును గాక. అందరూ బాగున్నారా? ఈరోజు దేవుడు మనకిచ్చిన వాగ్దానము రండి కలిసి ధ్యానించుకుందాం. కీర్తనలు 119వ సంకీర్తన 165వ వచనము. నీ ధర్మశాస్త్రమును ప్రేమించు వారికి ఎంతో నెమ్మది కలదు. ప్రియమైన దేవుని బిడ్డలారా, నేటి యుగంలో నెమ్మది అనేది మనకు ఎక్కడా కానరాదు. మనస్సులో నెమ్మది లేదు, కుటుంబంలో, సంఘంలో, సమాజంలో, ఎట్టుపోయినా ఈ ప్రపంచంలో ఎవరి వద్దైనను నెమ్మది ఉండినట్టు చూడము. గొప్ప ధనవంతులు, విద్యావంతులు, పేరు ప్రతిష్టలు గల వారు కూడా మా మనసులో శాంతి, నెమ్మది లేదని ఒప్పుకుంటారు. నిజమే కదా? అయితే ఈ నెమ్మది అనే గొప్ప భాగ్యం మనకు ఉండాలంటే ఒకే ఒక్క నియమము. అదే ఈరోజు మన పరలోకపు తండ్రి మనకు తేటపరుస్తున్నాడు. ఆయన ధర్మశాస్త్రమును ప్రేమించి దాని యందు ఆనందించు వారికి ఎంతో నెమ్మది ఇస్తానని వాగ్దానం చేస్తున్నాడు. ప్రియమైన దేవుని బిడ్డలారా, ఎందుకంటే ఆయన వాక్యం మనల్ని బ్రతికిస్తుంది, మన త్రోవకు వెలుగై దీపం వల్లే మనల్ని ముందుకు నడిపిస్తుంది. 119వ కీర్తన 50వ వచనంలో ఈ మాట మనము చదువుతాము. మన జీవిత యాత్రలో తొట్టిల్లకుండా కాపాడుతుంది దేవుని వాక్యము. ఎన్ని కష్టాలు వచ్చినా శోధనలు, బాధలలో కుంగిపోకుండా ఇతరులకు ఆశీర్వాదకరంగా ఫలమిచ్చే చెట్టు వల్లే ధన్యకరమైన జీవితము పొందగలము. నా ప్రియ సహోదర సహోదరి, శాంతికరమైన జీవితం కావాలంటే ఆయన ధర్మశాస్త్రమును, జీవవాక్యమును ప్రేమించి ఆయన ఆజ్ఞలు అనుసరించి నడుచుకుంటే ఎంతో నెమ్మది, ఆనందంగా జీవించగలము. అట్టి కృపా దేవుడు నీకు అనుగ్రహించునుగాక. రండి కలిసి ప్రార్థన చేసుకొని ఈ గొప్ప నెమ్మది మన జీవితాల్లో పొందుకుందాం. ప్రార్థన. మహాపరిశుద్ధమైన మా ప్రియమైన పరలోకపు తండ్రి, కృపగల దేవా, దయగల రాజా, మీకు ఎంతో స్తోత్రం చెల్లిస్తున్నాం. నీ ధర్మశాస్త్రమును ప్రేమించు వారికి ఎంతో నెమ్మది కలదని వాక్యం సెలవిస్తున్నారయ్యా. ఈరోజు ప్రార్థనలో అనేకులు ఏకీభించినారు నాయన. ప్రభా, నెమ్మది లేదు, శాంతి లేదు, సమాధానం లేదయ్యా. ప్రభా, వ్యక్తిగత జీవితంలో, కుటుంబాల్లో, సంఘంలో, సమాజంలో ప్రభా ఎటు చూసినా ప్రభా అయ్యా అసమాధానము, ప్రభా అల్లరి, ప్రభా పోరాటాలు, ఆరాటాలు తండ్రి, ఎన్నెన్నో ప్రభా కష్ట దుఃఖ సమస్యల్లో ప్రభా అయ్యా నీ బిడ్డలు ముందుగా ప్రభా వెళ్తున్నారు దేవా. కృప దయచేయండి అయ్యా. ఈరోజు ప్రభా నీ బిడ్డల హృదయాల్లో నెమ్మది దయచేయండి. కుటుంబాల్లో ప్రభా, ప్రతి చోట కార్యస్థలాల్లో ప్రభా నెమ్మది దయచేయండి దేవా. మీకెంతో స్తోత్రం చెల్లిస్తున్నాం అయ్యా. మీరు ఇచ్చిన నియమం తండ్రి పాటించుటకయ్యా, మీ ధర్మశాస్త్రంలో ప్రేమించుటకు తండ్రి, దివారాత్రము ప్రభా నీ ధర్మశాస్త్రము ప్రభా ధ్యానించి ఆనందించుటకు తండ్రి అయ్యా నీ కృప భాగ్యం మాకు దయచేయండి. ఈ సంవత్సరపు తండ్రి మొదటి తండ్రి నెలలోనే తండ్రి మాకు ఈ గొప్ప తీర్మానం ప్రభా జీవితంలో చేసుకొని తండ్రి ఈ సంవత్సరం అంతా ప్రభా ఒక దృఢమైన నిర్ణయంతో ప్రభా నీ ధర్మశాస్త్రమును ప్రేమించి, ప్రతిరోజు ధ్యానించి ప్రభా ప్రేమించుటకు, గొప్ప నెమ్మది పొందుటకు నీ కృప ప్రార్థనలు ఏకీభవించిన వారందరికీ, వారి కుటుంబములను మీరే దయచేయమని, దినమంతటి కావాల్సిన కృప, కాపుదల, భద్రత, నెమ్మది మీ బిడ్డలందరికీ అనుగ్రహించమని యేసు క్రీస్తు నామంలో అతి వినయంగా వేడుకొంచు ప్రార్థిస్తున్నాం పరమ తండ్రి, ఆమేన్. దేవుడు మిమ్మల్ని దీవించును గాక. ప్రేమతో సంఘ కాపరి, ఎల్బెతెల్ సువార్త సంఘం, turkayamjal.